పవన్ కళ్యాణ్ నన్ను కాపాడిన దేవుడు అంటూ లైవ్ లో చేతులెత్తి దండం పెట్టారట Jani master. So Jani master అయితే ప్రస్తుతం జైల్లో ఉన్నారు. అలాగే ఆయన బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో పవన్ నుంచి ఆయనకి అనుకూలమైన పవనాలు వచ్చేటువంటి అవకాశం ఉందని అయితే తెలుస్తోంది. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనుకుంటే ఆయన విడిపించవచ్చు, కానీ తన మీద ఉన్నది ఫోక్సో ఒక చట్టం. అంతేకాకుండా ఒక ఆడపిల్లకి అన్యాయం చేశారని ఆయన జైల్లో పెట్టారు. ఆయన్ని కాపాడాలని ప్రయత్నిస్తే ఖచ్చితంగా అది నెగిటివ్గా అయితే ప్రతిపక్షాలు తీసుకుని పవన్ని, పార్టీని మొత్తం అప్రతిష్ట పాలు చేస్తారు. అందుకే నిజానిజాలు ప్రూవ్ చేయాలనే అందరూ అనుకుంటున్నారు. అందుకే తాత్కాలికంగా ఆయన్ని పార్టీ నుంచి బహిష్కరించారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి అయితే పూర్తి నమ్మకం ఉందని, పవన్ కళ్యాణ్ వల్లనే తను బయటికి రావాలని నిర్ణయించుకున్నట్టుగా కూడా జానీ మాస్టర్ చెప్తున్నారు. ఎందుకంటే సో తను ఏ తప్పు చేయలేదు. ఆ అమ్మాయి తనని ప్రేమించానని చెప్పి తనతో పాటు ఉంటానని, తను లేకపోతే బతకలేనని నమ్మించి తను నన్ను మోసం చేసింది. నా వల్ల ఆర్థికంగాను అలాగే సోషల్ మీడియా పరంగాను అంతేకాకుండా ప్రతి విషయంలోనూ సినిమాల్లో కూడా పాపులారిటీ సంపాదించుకుంది. తర్వాత నా భార్యకి నేను చేస్తున్నటువంటి ద్రోహం విషయమై మరి కాస్త దూరం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మ్యూచువల్గా విడిపోయిన తర్వాత తనకి కావాల్సినటువంటిది కేవలం తన ప్రేమ మాత్రమే కాదు, ఆస్తిపాస్తులు, పేరు ప్రతిష్టలు కూడా అని తెలిసింది. మరి అందుకే అలాంటి బంధం నుంచి విడిపోవాలని ప్రయత్నిస్తే తను నా మీద రివర్స్ కేసు పెట్టింది. ఇదంతా కూడా కేవలం చెల్లనిదేనని, అంతేకాకుండా ఈ విషయంలో తనకి న్యాయం జరగాలని అయితే మన జానీ మాస్టర్ కూడా మరి విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తనకి సాయం చేస్తే అంతకు మించినటువంటిది ఇంకేమీ లేదని, ఆస్కార్ అవార్డు లాంటి ఎంతో గొప్ప నేషనల్ అవార్డుని మిస్ చేసుకున్నాను, ఇంతకంటే దారుణమైన పతనం నా లైఫ్లో ఏదీ లేదంటూ చేతులెత్తి పవన్ కళ్యాణ్కి దండం పెడుతున్నారట జానీ మాస్టర్.